అదేంటి వైషు, నేను నిన్ను ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు, వాడికి ప్రాబ్లం లేదు, నాకు అంతకంటే ప్రాబ్లం లేదు. ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా. వైషు వైషు వైషు, నువ్వు కాదని నేనేమైపోతాను చెప్పు.
ఏమైపోతావు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
ముందు అబద్ధం చెప్పు.
పిచ్చోడిని అయిపోతా వైషు.
మరి నిజం?
నేను ఎప్పుడు అబద్ధం చెప్పను వైషు. ఆ వైషు,
ఓయ్, వెంట పడడం వరకు ఓకే, కాదంటే పిచ్చివాడు అవడం కొంచెం ఓవర్గా లేదు?
నాకు అదే అనిపించింది. Actually hello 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 Vaishu.
Today we will discuss about rheumatoid arthritis, rheumatoid factor, onset of disease.
Hello, నువ్వు అబద్ధాలు చెప్పవని తెలుసు.
Vaishu,
That's good quality. నేను కన్సిడర్ చేశానంటావా?
అవలీలుగా చేయొచ్చు అది. హలో హలో,
ఓయ్, అడగడం మర్చిపోయాను. అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి? I mean, what's special about you?
నా blood group ABO, very rare, కోటి మందిలో ఒకడికి ఉంటుంది. చాలా ఇంకేమైనా తెలియాలా?
కొద్దిగా వాటర్ వేసాను.
ఓకే,
ఓకే అండి,
ఇంత ఫన్నీగా ఉంది కదా.
అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
వావ్, చాలా ఫాస్ట్ అండి.
వైషు, నాకేమైనా చెప్పడం మర్చిపోయావా?
మీకు గుర్తుందా నేను చెప్పాను లండన్కి వెళ్ళి కార్డియాలజీ చేస్తానని? దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్.
అది కాదు, దానికన్నా ఇంపార్టెంట్ ఏదన్నా.
నాన్న చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం మొదలెట్టాడు.
అవునా? That's interesting. ఎవడు ఏం చేస్తుంటాడు, ఎక్కడుంటాడు?
నాన్న, టూ మెనీ క్వశ్చన్స్.
మూడే కదరా క్వశ్చన్స్.
నాకు తెలీదు. రేపు నేను లంచ్కి పిలుస్తాను, మీరే డైరెక్ట్గా అడగండి.
నాన్న, మీరే అమ్మని మేనేజ్ చేయాలి.
ఓర్ని, నా వల్ల కాదురా. నో,
నాన్న please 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 please.
చూద్దాం.
Thank you. ఓయ్,
చెప్పు వైషు.
మరీ ఆ శ్రవణ్ గాడికి కూడా భయపడేంత భయమా? కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటీకి సెట్ అయ్యేది. నేను ఇలాగే వదిలేస్తే నువ్వు ఎలా బతుకుతావో ఏంటో.
నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి. అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు. ఆ చెప్పాల్సిందేదో చెప్తే నీ దగ్గరే పడి ఉంటాగా కుక్క పిల్ల.
రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావుగా లంచ్కి? షార్ప్ 1. నాన్నకి పంచువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు.
బాస్, 7-50-54 కిదరే?
वैशाली का घर तो।
ఏంటి హడావిడి, ఎవరైనా వస్తున్నారా?
నన్నేం అడగొద్దు. ఎవరో స్పెషల్ గెస్ట్ అట,
నాన్న చెప్పారా గెస్ట్ ఎవరని?
తెలీదు. ఏదైనా అర్థమయ్యేలా చెప్తే కదా మీ నాన్న.
గాడి రోకు, గాడి రోకు. ఆపవయ్యా. గుర్తుపట్టావా?
సార్ మీరా?
అమ్మయ్య, గుర్తుపట్టావన్నమాట.
మా ఫ్రెండ్ కలవడానికి వచ్చాను.
మా ఏరియాలో నా ఇల్లు ఇక్కడే. రా, ఒక కప్ కాఫీ తాగి వెళ్దు కానీ.
సార్ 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 వద్దు సార్, ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు తాగుతాను.
ఒక్క కప్పు కాఫీ. No no chance. నీ ఫ్రెండే ఉంది, ఎప్పుడైనా కలవచ్చు. నేను ఇవాళ బ్రతుకున్నానంటే దానికి కారణం ఎవరు? నువ్వే. అలాంటిది తెలియకుండా మా వీధి వరకు వచ్చిన దేవుడిని తెలిసి నేను ఇంటికి తీసుకెళ్ళకపోతే ఆ దేవుడి సంగతి ఏంటో నాకు తెలియదు, కానీ మా ఆవిడ నన్ను శపిస్తుంది. పద, it's an order.
సార్ సార్ ఈసారి వదిలేండి, ఒక్క నిమిషం,
సూర్య ఎక్కడున్నావు? నాన్న వచ్చే టైం అయింది, త్వరగా రా.
ఒక్క 2 మినిట్స్లో వచ్చేస్తున్నాను.
నేను కన్విన్స్ చేస్తాను. నాకివ్వు, నాకివ్వు.
సరే సరే వచ్చేస్తున్నా, వస్తున్నా
హలో సూర్య,
వస్తున్నావుగా?
వస్తున్నా.
It's an order, don't cheat.
నాన్న కూడా వచ్చేసాడు.
Come. ఎవరొచ్చారు చూడు.
ఎవరు నేను గుర్తుపట్టలేదు. ఆ రోజు మిమ్మల్ని ఆ రౌడీ విధవల నుంచి కాపాడిన మహానుభావుడా?
ఎస్, అదిగో సత్యం.
హలో సూర్య, ఎక్కడున్నావు? నాన్న కూడా వచ్చేసారు.
పూజలో ఉన్నాను, ఒక్క 5 నిమిషాలు
ఇదిగోమా, నేను ఎవరో నీకు తెలీదు, అరగంట పడుతుంది.
సార్
అరగంటలా? Hello hello, idiot.
Come come my boy, please come.
మాట్లాడుతుండండి, ఇప్పుడే వస్తా.
సరే.
So this is my wall of fame. బాబు, నీతోనే.
Let me start with my law college days. Of course, they are my certificates of edification.
అబ్బా.
And you know what? I used to love playing the piano. And I must confess, I was very good at it. Trust me. What? Right లో ఉన్నది మా పెద్దమ్మాయి, యుఎస్ లో ఉంది.
మరి లెఫ్ట్లో ఉంది?
చిన్నమ్మాయి ఇంట్లో ఉంది.
అయితే నేను బయలుదేరుతా.
ఎక్కడికి?
కాదు సార్, నేను తర్వాత వస్తాను.
వచ్చావు కదా, కలిసి వెళ్ళు.
కొంపలు ఆరిపోతాయి సార్, ప్లీజ్ సార్.
ఫైర్ ఇంజిన్ పిలుద్దాంలే, వచ్చావంటే అదిగో మాటలోనే వచ్చేసింది వైషు.
వద్దు సార్. సార్ అబ్బా, శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు సార్?
ఏమని?
కర్మ is
hello Vaishali, అదే ఫోటో ఫ్రేమ్ లో లెఫ్ట్ లో ఉన్న అమ్మాయి. And you know who he is? He's a gem of a boy. He's a very please let me complete.
sir
అదే ఆ రోజు గూండా వెదవ దగ్గర కాపాడు.
చాలు సార్.
Can I decide? చాలదు ప్లీజ్. ఆ గూండా ఎదవుల నుంచి కాపాడిన దేవుడురా. నువ్వు ఉన్నావుగా, చూసావుగా నువ్వు.
పొగడ్తలతో కూడా చంపేయచ్చని ఈరోజే తెలిసింది సార్. అనవసరం కాపాడినట్టున్నాను.
నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదు బాబు. ఒకసారి వస్తారా?
దీని నస ఏమిటో. నువ్వు మాట్లాడుతుంటూ నేను మేనేజ్ చేసి వస్తా.
ఓకే.
Thank you. రా,
నీకు ఎప్పటి నుంచో చెప్తాం అనుకున్నా వైషు, కానీ
నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు. మా నాన్న మా అమ్మని మేనేజ్ చేయడానికి అబద్ధం చెప్పాడు. నువ్వేదో సూపర్ మ్యాన్ లాగా 10 మందిని కొట్టి దాన్ని సేవ్ చేసావు. పర్లేదు, నువ్వు కూడా బాగానే మేనేజ్ చేసావు.
మేనేజ్ చేయటం ఏంటి వైషు? అవ్వా, అబద్ధాలు ఎవరైనా ఆడతారా? తప్పు కదూ. అయినా ఇన్స్టిట్యూట్గా అన్ని అబద్ధాలు ఎలా ఆడతారు మీ ఫ్యామిలీ? చిచి, ఎలా అలా ఎలా?